నంద్యాలలో కూటమి సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహిరంగ సభను చారిత్రక విజయంగా మార్చాలని మంత్రి ఫరూక్, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి పిలుపు. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఉమ్మడి నంద్యాల కర్నూలు జిల్లాల పర్యటనను పురస్కరించుకుని కూటమి పార్టీల ఆధ్వర్యంలో నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్లో భారీ సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి హాజరై ప్రసంగించారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ 16న కర్నూలు సమీపంలోని నన్నూరులో ఉన్న రాగమయూరి వెంచర్లో నిర్వహించనున్న బహిరంగ సభను చారిత్రక విజయంగా మార్చాలి. ఇది కేవలం ఒక సభ కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే వేదిక అని పేర్కొన్నారు. నంద్యాల నియోజకవర్గం నుంచి కనీసం 30,000 మంది ప్రజలు ఈ సభకు హాజరయ్యేలా కూటమి శ్రేణులు కృషి చేయాలని ఆయన సూచించారు. ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చేలా చైతన్యం కల్పించాలి. ఈ సభ విజయవంతం కావడంలో ప్రతి కార్యకర్త పాత్ర కీలకం అని చెప్పారు. అలాగే ప్రధానమంత్రి ప్రసంగం రాష్ట్ర అభివృద్ధి, రానున్న 5 ఏళ్ల ప్రగతికి సంబంధించిన స్పష్టమైన సందేశం అందిస్తుందని పేర్కొన్నారు. ప్రధాని ప్రసంగం మన రాష్ట్రానికి కొత్త స్ఫూర్తి, కొత్త దిశ ఇవ్వబోతోంది. అందరూ సభకు హాజరై శ్రద్ధగా వినాలని కోరుతున్నాను అని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు తొలిసారిగా నంద్యాల జిల్లాకు వస్తున్నారు. జిల్లా ప్రజలందరూ ఆయనకు ఘనస్వాగతం పలకాలి అని పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దూరదృష్టి, సమన్వయంతో రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా ముందుకు సాగుతోందని పేర్కొన్నారు. సూపర్ 6 పథకాలు ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పాయి. ఈ విజయానికి రాష్ట్ర నాయకత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ప్రధాన కారణం అని అన్నారు. అదేవిధంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ సంస్కరణలు ప్రజల ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తున్నాయని తెలిపారు. అక్టోబర్ 16న కర్నూలు జిల్లా నన్నూరులో జరిగే మోడీ సభలో ప్రజలు విస్తృతంగా పాల్గొని సభను చారిత్రక విజయంగా మార్చాలి అని భూమా బ్రహ్మానందరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమ ప్రత్యేక పరిశీలకులు పత్తిపాడు ఎమ్మెల్యే బుల్లా రామాంజనేయులు, శాప్ చైర్మన్ అనిమి రవి నాయుడు, నంద్యాల నియోజకవర్గ పరిశీలకులు ఆలం నరసనాయుడు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు, జనసేన సమన్వయకర్త పెడతల సుధాకర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్, తులసిరెడ్డి, నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, నంద్యాల టీడీపీ పట్టణ అధ్యక్షులు Maniyar Khaleel Ahmed, market yard chairman Guntupalli Haribabu, Srisailam Devasthanam trust board sub Meda Muralidhar, ప్రభుత్వ అధికారులు మరియు కూటమి కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం సభకు విచ్చేసిన నేతలు, కార్యకర్తలు, ప్రజలకు భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు.